హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో గరుడనంది ఆలయం గురించి తెలియచేస్తున్నాము. నంద్యాల నుండి మహానంది పోవురోడ్డు నందు మహానంది గుడికి ముందు పెద్దనంది విగ్రహం కనిపిస్తుంది. అది దాటిన పిమ్మట మహానందికి ఐదు వందలు మీటర్ల దూరములో గరుడనంది ఉన్నది. నంది తన రెక్కలను ఇచ్చటనే వదలివేసినట్లు తెలిపేదరు. మరియు ఇచ్చటనే గరుత్మంతుని తల్లి వినతాదేవి తను వెళ్లే పనిలో ఎటువంటి ఆటకములు కలుగకుండా ఉండుటకు పరమేశ్వరుని ప్రార్థించినడే అని కూడా నానుడి. నవనంది క్షేత్రములలో నంద్యాలలోని నాగనంది మరియు మహానంది సమీపములోనున్న గరుడ్నంది ఈ రెండింటికి ప్రత్యేకత ఉన్నది. గరుత్మంతుడు నాగులపై దాడి చేసినప్పుడు గరుత్మంతుని బారినుండి రక్షించమని నాగరాజు నాగనందినందు మరియు గరుత్మంతు తల్లి వినతాదేవి తనను కద్రు దాస్యము నుండి విడుదల చేయించుటకు గరుత్మంతుడు అమృతము తెచ్చుటకు స్వర్గలోకమునకు వెల్లునప్పుడు ఆతని రక్షణార్థము గరుడ్నందినందు శివుని గురించి తపస్సు చేసినారు. సదరు ఇతిహాసము గురించి సంక్షిప్తముగా వివరించుచున్నాము. బ్రహ్మమానసపుత్రుడైన కశ్యప మహర్షి దక్ష ప్రజాపతి కుమార్తెలైన కద్రు మరియు వినత అనువారిని వివాహమాడినాడు. ఈ ఇరువురు అమితమైన అందముకలవారు మరియు ఒకరిపై ఒకరికి అసూయ కలవారు. కశ్యపుడు ఆ ఇరువురిపై అమితవాత్సల్యముతో ఇరువురిని వరము కోరుకొమ్మనినాడు. కద్రు తనకు వేయిమంది అమితబలవంతులైన సంతానము కావలెనని కోరగా అట్లే వేయిమంది బలవంతులైన సర్పజాతి జన్మించినారు. వినత తనకు తన సోదరి కుమారుల కంటే పరాక్రమవంతులు మరియు కీర్తిగడించెడి ఇరువురు కుమారులను కోరినది. తరువాతి సమయములో వినతకు రెండు గుడ్లు కలుగగా వాటిని సేవకులకు జాగ్రత్త చేయుటకు అప్పగించినది. వారు ఆ రెండు గుడ్లను వెచ్చని పాత్రలలో ఉంచి రాత్రిపగలు రక్షించినారు. ఐదు వందల సంవత్సరములు గడిచినను గుడ్లు పొడగబడలేదు. కద్రువాసరికే వేయినాగులను కుమారులుగా పొందియుండుట వలన వినత అసహనముతో ఆమె ఒక గుడ్డును పగులగొట్టినది. అందలిపిండము పైభాగము వృద్ధి చెందినది కాని క్రింద భాగము తయారు కాలేదు. అందుకల అరుణ అనుపేరుకల కుమారుడు అమితకోపముతో తల్లిని ఆమె అసహనము వలన చేసిన చర్యవలన తనను చంపినట్లు అయినదని, అందువలన ఆమె బానిసత్వమునకు గురికాబడునని, తన సోదరుడు కలరెండవ గుడ్డును కదపవద్దని, ఆమె మరియొక ఐదు వందలు సం నిరీక్షించిన జనించువాడు ఆమెను బానిసత్వము నుండి విముక్తురాలిని కావించేదడు అని శాపము ఇచ్చినాడు. కద్రు మరియు వినత తమవాదులాటనందు కద్రు ఇంద్రుని అశ్వమురంగు రెలుపవలేను అని అడుగగా వినత అశ్వము ముక్కు నుండి తోకవరకు తెలుపు అని జవాబు ఇయ్యగా కద్రు ఆమె తప్పు సమాధానము ఇచ్చినది అని శరీరమంతా తెలుపు అయినను తోక మెరయుచున్న నలుపు అని ఆ విషయమై ఎవరు ఓడిన రెండవవారు గెలిచిన వారికి బానిసగా ఉండవలెను అని పందెం వేసుకున్నారు. వినతకు తాను గెలిచేదనని నమ్మకముతోనుండగా కద్రువా మాట వాస్తవమైనను ఒక పథకము ప్రకారం తన కుమారులను గుర్రముతోకకు చుట్టుకొని తన పందెము నెగ్గించమని కోరినది. నాగులకు అట్లు చేయుటకు ఇష్టములేక వెనుకంజవేయగా కద్రుకోపగించి తన మాట వినని వారు అందరూ అగ్నికి ఆహుతి ఆగుదురని శాపము ఇచ్చినది. ఈ కారణము గానే తరువాత పాండవ వంశములోని జనమేజయుడు సర్పయాగము చేసినప్పుడు నాగులు అందరూ అగ్నికి ఆహుతి అయినారు. బ్రహ్మముందుగా ఆశాపమునకు ఆమోదము తెలిపినను కశ్యపుని కోరికపై నాగులలో ధర్మవంతుడు మరియు సత్యము పలికేడి నాగులకు వర్తించకుండా పరిహారము ఇచ్చినాడు.
తదుపరి నాగులు ఆలోచించుకుని కద్రు మరియు వినుత వచ్చు సమయమునకు అశ్వము తోకకు చుట్టుకొనినారు. అప్పుడు తోక నల్లగా కనపడినది. అందువలన ఒప్పందము ప్రకారము వినత కద్రు మరియు ఆమె సంతానమునకు బానిసైనది. తరువాతి సమయములో రెండవ గుడ్డు నుండి గరుత్మంతుడు అమిత తేజస్సుతో అమిత వేడిమితో జన్మించినాడు. ఆ తేజస్సునకు వేడిమికి దేవతల కనులు కూడా చూచుటకు అవకాశము ఇయ్యలేదు. అప్పుడు దేవతలు అందరూ గరుత్మంతుడిని అనేక విధముల స్తుతించగా గరుత్మంతుడు తన తేజస్సును వేడిని ఉపసంహరించుకొనినాడు. గరుత్మంతుడు తన తల్లి వినతితోపాటు కద్రు మరియు ఆమె కుమారులైన నాగులను సేవించసాగినాడు. వినత గరుత్మంతునికి తాను కద్రువేసిన. అటుపిమ్మట గరుత్మంతుడు దేవలోకమునకు వెళ్లి దేవతలతో పోరాడి అమృతకలశము కలప్రదేశమునకు చేరినాడు. ఆ కలశము చుట్టూ అగ్నికీలలు ఆకాశమంత ఎత్తుగా కనపడగా గరుత్మంతుడు తన నోటిని పెద్దది చేసి సముద్రము నీటిని పీల్చి అగ్నికీలలపై వదలినాడు. పిమ్మట చిన్నరూపములో మారిపోయే అమృతము ఉన్న పాత్ర వద్దకు చేరినాడు. ఆ పాత్రకు రెండు పెద్ద నాగులు కాపలా ఉన్నట్లు కనుగొని వాటిపై దుమ్ము అమిత వేగముతో ఊది వాటికి కండ్లు కనపడకుండా చేసి పిమ్మట వాటిని చిన్నాభిన్నము చేసి అమృతకలశముతో వెడలినాడు. అప్పుడు ఇంద్రుడు అమృతము దొంగతనము ఆగుచూసి వజ్రాయుధము ప్రయోగించగా తప్పించుకుని వెడలినాడు. దారిలో గరుత్మంతుడు విష్ణువును కలువగా విష్ణువు అతనికి వరము కోరుకొమ్మని అడుగగా తాను విష్ణువు కన్నా ఎత్తులలో ఉండునట్లు వరము కోరినాడు. విష్ణువు అనుగ్రహించి తన జెండాగా నుండుటకు వరము ఇచ్చి తనకటే ఎత్తులో ఉండునట్లు అనుగ్రహించినాడు. విష్ణువు గరుత్మంతునితో ఆతని సోదరులు దుర్మార్గులని అమృతము తెచ్చేదను అని తప్ప ఇచ్చేదను అని తెలుపనందున వారు తాగకుండా తాత్సారము చేయవలెనని చెప్పినాడు. ఆ ప్రకారమే గరుడు నాగుయల వద్దకు వచ్చి వారిని వారు కోరినట్లు అమృతము తెచ్చినందున తనను తన తల్లిని బానిసత్వము నుండి విడుదల చేయ కోరినాడు. వారు అట్లే అని చెప్పి అమృతము కల పాత్ర వద్దకు వచ్చుచుండగా వారిని అమృతము తీసుకొనుటకు ముందుగా శుభ్రము చేసుకొమ్మని తెలిపినాడు. నాగులు నదివద్దకు వెళ్ళగా ఇంద్రుడు అమృతము ఉన్న పాత్ర పట్టుకుని దేవలోకము వెళ్ళిపోయినాడు. పాత్ర ఉంచిన కుసెగడ్డి, దర్భలు దేవతలకు ప్రీతిపాత్రమైనవి. గరుడు ఇంద్రునితో స్నేహము వలన గరుడు పక్షులు ఇతర ఎగురు జీవులకు రాజుగాను ఇంద్రుడు మిగిలిన వారికి రాజుగాను ప్రకటింపబడినారు. విష్ణువు అందుకు సంతోషించి తన వాహనముగా గరుత్మంతుని అనుగ్రహించి నాగులు ఆతనికి ఆహారము అగునట్లుగా వారము అనుగ్రహించినాడు. అప్పటినుండి గరుత్మంతుడు నాగులను ఆహారము చేసుకొనుచుండగా గరుత్మంతుని బారినుండి రక్షించమని నాగరాజు నాగనందినందు శివుని గురించి తపస్సు చేసినాడు. బ్రహ్మముందుగా కద్రు నాగులకు ఇచ్చిన శాపమునకు ఆమోదము తెలిపినను కశ్యపుని కోరికపై నాగులలో ధర్మవంతులు మరియు సత్యము పలికేడి నాగులకు వర్తించకుండా పరిహారము ఇచ్చినాడు. ఆ ప్రకారమే శివుడు అనుగ్రహించి వాసుకిని తన కంఠమాలగా ధరించినాడు మరియు విష్ణువు ఆదిశేషుని తన తల్పముగా చేసుకునినాడు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.